మనకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మనకి షష్టగ్రహ కూటం వస్తుంది ఆ రోజే మనకి అమావాస్య తర్వాత సూర్యగ్రహణం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది అయితే ఆ మర్నాడే ఇప్పుడు అందరూ కూడా షష్టగ్రహ కూటం వల్ల అన్ని ప్రమాదాలు వస్తున్నాయి అంతా కూడా అన్ని రాశుల వారికి బ్యాడ్ జరిగిపోతుంది ఇంకా భయపెట్టేస్తున్నారు అనమాట మరి ఈ భూకంపాలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఏ ఏ రాశుల వారందరికీ కూడా అసలైనటువంటి రోగము రుగ్మత అనేటటువంటిది ఒకటి ఉంది అదే అక్రమ సంబంధాల రుగ్మత అదొక రోగం అది ఇప్పుడు ఎవరికైనా సరే ఈ యొక్క క్రమబద్ధమైనటువంటి లేగల్లీ మ్యారీడ్ గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక పద్ధతి ఒక పాడు అనేటటువంటిది ఉంటుంది ఇక భర్త హెరాస్మెంట్ వల్ల అత్తగారుల హెరాస్మెంట్ వల్ల భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఆదాయాలు లేకపోవడం వల్ల చాణుక్యుడు చెప్పాడు అనమాట అక్రమ సంబంధాలు ఏ స్త్రీ ఎలా పెట్టుకుంటుంది అని ఏ పురుషుడు ఎలా పెట్టుకుంటాడు అని మరి భార్య దగ్గర నుంచి భర్త దగ్గర నుంచి దుర్వాసన అనేటటువంటిది బాగా వస్తున్నటువంటి వాళ్ళు అలాగే ఈ సంపాదన తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు భర్తలు మరుదులు మరుదులు ఉంటారు మరుదులను ఇళ్లలో పెట్టుకున్నటువంటి వాళ్ళు సమాన వయస్సులైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఇలా భర్త అందుబాటులో లేకుండా ఉండడము ఇలా అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ చెప్పబడి ఉన్నాయి అక్కడ మనకి ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడతాయని క్లియర్ గా చానిక్యుడు చెప్పాడు అంటే ఎప్పుడు చూడండి చాలా మంది ఆ భర్తలు మరి వీళ్ళంతా కూడా ఆ ఎలా ఉంటారు అని అంటే భార్యల్ని వేధిస్తూ ఉంటారు అనమాట ఇక వీడ అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు ఏంట్రా నువ్వు పెట్టుకునేది నేను పెట్టుకోలేనా అని చెప్పేసి ఈ కలియుగంలో కొంతమంది వర్గము మరి వాళ్ళు కూడా సమానత్వము సమానత్వం కావాలని పెట్టుకుంటున్నారు అంతే అండ్ ఇప్పుడు ఒక పెద్ద అరే బాబు వెళ్ళి చదువుకోరా నాయన నువ్వు ఫారెన్ లో మాస్టర్స్ చేస్తారా అని తల్లిదండ్రులు డబ్బులు గొప్ప కష్టపడి ఎలాగో బ్యాంక్ లోన్లు అయ్యి పెట్టి పంపితే లివింగ్ ఇన్ రిలేషన్ లో ఉన్నాను గురువు గారు నాకు రిలేషన్ పెట్టుకున్నాడు నా అమ్మాయి నాకు చెప్పలేదండి గురువు గారు డైవర్స్ అయిపోయిందని ఆమెకు ఒక కొడుకు కూడా ఉన్నాడండి మరి ఇప్పుడు చెప్పిందండి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నవరంటే రెండు సంవత్సరాలు వాడేసుకున్నాడు అమ్మాయి వాడేసుకుని ఇప్పుడు ఇవి డైవర్స్ అయిపోయింది తర్వాత అతకు ముందు సంవత్సరం నాకు చెప్పలేదండి అని చెప్తాడు ఈ పిచ్చి పిల్ల పాపం ఇంకా నమ్ముతానే ఉంటది తర్వాత ఇంకొకటి లండన్ మరి ఏమండి మరి నాకు భర్త వదిలేసాడండి నేను ఇంకా పిల్లలు కలగలేదు అయితే లండన్ లో జాబ్ చేయడానికి వచ్చాను ఆ వచ్చినప్పుడు వాడు రూమ్ లో వాడు ఉండొచ్చు కదా వాడు ఒకడు తగిలాడు అనమాట ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఫారెన్ వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉండి మనకు కబుర్లు చెప్తారంటే ఫారెన్ లో మనకి ఎంతో కష్టపడి ఉద్యోగాల కోసం వెళ్తారు వెళ్ళినప్పుడు ఈ తల్లిదండ్రులు అందరూ పంపిస్తారు అక్కడ అంతా తెలియనటువంటి అమాయకుల వాళ్ళ అంటే పాపం ఇండియన్స్ అనమాట అక్కడ ఈ పంపించిన తల్లిదండ్రులకి తెలుసు ఈ వీళ్ళకి తెలుసు అనమాట ఆడవాళ్ళు మగవాళ్ళు రూములు షేర్ చేసుకుని ఉంటారు అలా కొంతమంది మాప మంచిగానే ఉంటారు కానీ మరి కొంతమంది మాత్రము ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్ లోకి డేటింగ్ లోకి వెళ్ళిపోతున్నారు ఇక పెళ్లి కాని పిల్లలే ఎలా ఉన్నారా అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు మరి వీళ్ళు కూడా మా హస్బెండ్ మరి ఇలా చేస్తున్నాడు కాబట్టి నేను ఇలా చేయాలనుకుంటున్నాను నేను ఫారెన్ తీసుకెళ్తాడని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే ఫ్యామిలీ పర్సన్ నేను చేస్తున్నాను వీడు ఎంతసేపు చెప్పినా మా అమ్మ మా నాన్న మా అక్క మా చెల్లి అంటూ వీడు ఎక్కుంటున్నాడు ఓల్డ్ ఆలోచనలు ఏడు సంవత్సరాల డిఫరెన్స్ ఉంటే మొగుడికి దానికి ఓల్డ్ ఆలోచన ఉందట ఈ విధంగా నా సమాన వయసుకులో ఉన్నటువంటి వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను అలాగే నా సమానమైనటువంటి ఏజ్ వాళ్ళతో ఆ థింకింగ్ చాలా బాగుంటుంది జోగి జోగి రాసుకెళ్ళిన రాసుకుంటే బూడిది రాడు ఇన్ ఎక్స్పీరియన్స్డ్ గాడు ఈమె ఇన్ ఎక్స్పీరియన్స్ అనమాట ఈ ఇన్ ఎక్స్పీరియన్స్ గారు ఇద్దరు కలిసి తిరుగుతారు అనమాట భర్త చెప్పే మాటలు మాత్రం వీళ్ళకి ఎక్కదు భర్త చక్కగా మంచి చెప్తుంటే వాడు ఓల్డ్ ఆలోచనలు ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది లెర్న్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఉండే వాళ్ళు చేసేటటువంటి పరిపాలనకి వాళ్ళు చేసేటటువంటి పనులకి మిగతా మామూలు వాళ్ళకి చాలా తేడా అంటుంది ఈ విధంగా అనేక కారణాల వల్ల ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడిపోతున్నాయి ఇది కలియుగమిక మన పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జగద్గురువులు చెప్పారు వచ్చేసింది ఇది కామ యుగం ఇది అయిపోయింది మొత్తం రాహు పరిపాలిస్తున్నాడు కన్ఫ్యూజన్స్ లోకి ఇన్ఫాక్టేషన్ లోకి వెళ్ళిపోతున్నారు చదువుకోండి రా బాబు అంటే ప్రేమ ఉద్యోగాలు చేయండి రా బాబు అంటే లివింగ్ ఇన్ రిలేషన్స్ పెట్టేసుకోవడానికి అండ్ ఇది ఆనాటి కాలం నుంచి ఉంది ఇప్పుడు మీడియాలు మనకి యూట్యూబ్లు అని మరి ఇవన్నిటి వల్ల మనకి ఇప్పుడు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి అనమాట జీరో పాయింట్ జీరో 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 నాట్ వన్ పర్సెంట్ తెలుస్తున్నాయి అంటే ఇంకా ఎన్ని ఉన్నాయి మనం అనేటటువంటిది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇది వరకు పెళ్లి అంటే ఒక పెళ్లి ఇప్పుడు ఎలా ఉందంటే అండ్ డైవర్స్ ఇస్తానని మళ్ళీ రెండో పెళ్లి వాడికి ఇచ్చేసి డైవర్స్ మూడో పెళ్లి పోనీ మొగ్గు చచ్చిపోయేదో కర్మన జరిగిందంటే ఒక అర్థం పతం ఉంది రెండో పెళ్లి చేస్తున్నారంటే కాబట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కామయుగ మరి కామాతురా నా న భయం సిగ్గు శరం ఉండదు అనమాట దరిద్రులు మగాళ్ళు లేరు ఆడోళ్ళు లేరు ఒక కేటగిరీ ఆఫ్ ప్రజలు ఉంటారు శంకిని పద్మిని ఇలా ఉంటారు కదా అందరూ చేయరు ఎక్కడో కొంత పర్సెంట్ ఉంటారనమాట వీళ్ళ కామం కోసం ఏదైనా చేసేస్తారు ఇక్కడ బిడ్డలు నింపేసిన వాళ్ళు ఉన్నారు కామం కోసం ప్రియుడి కోసం ప్రియుడితో కలిపేసి మడలు చేసిన ఉంది వీడు ఏకంగా కైమా కింద కొట్టేసేసి మోటల్లో దాచేసిన వాళ్ళు మరి మగవాళ్ళు కూడా ఉన్నారు భార్య ఇవన్నీ ఎందువలన వస్తున్నాయి అని అంటే కేవలం గ్రహ సంపుటి వల్ల వస్తుంది ఇది అష్టగ్రహ కూటం వల్ల వచ్చింది ఇప్పుడు జరుగుతున్నాయి పన్నెండు రాసుల మీద ఎఫెక్ట్ పడబోతున్నాయి ఇది చెప్పగలిగే మనగాడు ఉన్నాడా మన పంతుళ్ళంతా ఏమండి అక్రమ సంబంధం అక్రమ సంబంధం అండి అక్రమ సంబంధం ఎలా చెప్తారండి బాబు అసలు అక్రమ సంబంధం గురించి చెప్పాలంటే నేను భయవేస్తుందండి మీరు చెప్పేవన్నీ నిజాలే కానీ ఎలాగ మరి చూడాలంటే చాలా అభ్యంతరకరంగా ఉన్నాయండి బాబు అవి కొంచెం ఎబ్బట్టుగా ఆ కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా ఉందండి అరే బాబు ఎక్కడ ఉన్నవరా నాయన పంతులు ఇప్పుడు కాలం కామయుగంలో ఉన్నవరా నాయన ఏం తెలియనట్టు యాక్టింగ్ చే మొత్తం అందరికీ తెలుసు అసలు ఈ యొక్క పిల్లలు కూడా అడ్వాన్స్ అయిపోయారు యాప్స్ ఉన్నాయి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి వీడియోలు దేశం అసలు ఈ యొక్క సెక్స్ ఎడ్యుకేషన్ పెట్టాలరా బాబు నాయన ఇలాంటి అక్రమ సంబంధాలన్నీ కూడా అణిచివేయడానికి ఐరన్ లెక్కతో తొక్కేయడానికి ఈ సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఒక పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ గా పెట్టాలని మేధావులు అడుగుతుంటే నువ్వేమో అయ్యో సిగ్గుపడిపోతున్నట్టు కొన్ని సమాజాన్ని మార్చున్నట్టు ఇవి ఎందుకు చెప్పట్లేదు మీరు అష్టగ్రహ కోటాలు షష్టగ్రహ కోటాలు సప్తమ గ్రహ కోటాలు వచ్చినప్పుడు ఉత్పాతాలు చెప్పేస్తున్నారు భయపెట్టేస్తున్నారు జనాన్ని ఇదని అదే అని కాబట్టి శుక్రుడు రాహుతో కలిశాడు మరి అవదా గురు రాహుతో కలిస్తే గురు చెండాలి అని చెప్పినప్పుడు భ్రష్టత్వం అవుతున్నప్పుడు మరి శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఏం చేస్తాడు అక్రమ సంబంధాలు పెట్టుకోరా భార్య గయ్యాడిగా అయిపోదా మొగుడిని సాధించదా కలెక్టర్ గారు రాజుతో చండాలత్వం పెట్టినప్పుడు వీడి పెళ్లి చూపులు ఒకరిని చూసుకుని పెళ్లిపేట మీద వాడికి ఓకే చెప్పేసి పెళ్లిపేటల పెళ్లిపేటల మీద ఇంకొకరితో లేచిపోయినటువంటి సందర్భాలు లేవా ఆడపిల్లలైనా మగపిల్లలైనా పిల్లలు తల్లితో లేచిపోయిన వాళ్ళు ఉన్నారు మొత్తం మనం పోలీస్ స్టేషన్ లో కేసులు కనుక చూసుకుంటే వైఆర్ నాట్ ఎడ్యుకేటింగ్ ద ఎందుకు మరి భయోత్వాతాలు ఎలా జరిగిపోతే ఆ రాజులు జరిగిపోతే నువ్వు వచ్చా ఆపుతావు పంతులు గారు ఈ విధంగా మనకి అన్ని జరగడానికి కారణం ఏంటంటే గ్రహ సంపటి గ్రహ గ్రహటమి ఏం జరుగుతున్నాయండి మనకి బుధ శుక్ర రాహు తర్వాత శని అండ్ రవి ఇవండి ఒక మేన రాశిలోకి వస్తుంది ఇక ఈ యొక్క బుధుడు వచ్చేసరికి మనకి కేతు వచ్చేసరికి కన్యా రాశిలో ఉన్నాడండి కన్యా రాశి నుంచి శివరాశిలోకి వెళ్ళిపోయాడండి ఓకే మార్చ్ ట్వంటీ నైన్త్ ఇంకా ఏం జరగలేదు కాబట్టి ఐదు గ్రహ ఆరు గ్రహాలు మనకి అన్ని కూడా అక్కడ ఉన్నప్పుడు ఐదు గ్రహాలు బుధ శుక్ర రాహు తర్వాత ఆ శని రవి గ్రహాలు మేనరాశిలోను మరి కేతు ఒక్కడే ఈ యొక్క కన్యా రాశిలో ఉండడం ఒకే యాక్సెస్ లోకి ఆరు ప్లానెట్స్ రావడం ఒకే అలైన్మెంట్ వల్ల కలిపిగ్రహ కూటంగా అనేకమైనటువంటి ఉత్పాతాలు తీసుకొస్తున్నాయని మనకు తెలుసు మరి ఈ రాశి వారి కేవలం ఒక రాశిగా అప్లై అవుతుందా అంటే ఏ రాశిలో వీళ్ళు మా ఛానల్ ఓనర్ గారు ఇచ్చాడనమాట దత్తు గారు ఏమని ఏమంటే మరి కన్యా రాశి వారికి ఏ వయసులో కర్మ సంబంధాలు ఏర్పడతాయి అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏ వయసులో ఏర్పడతాయి ఇదిగో అక్రమ సంబంధాలు కన్యా రాశి వారికి ఎందుకు ఏర్పడతాయి ఏ వయసులో స్టార్ట్ అవుతాయి మరి వీరి జీవితం మధ్యలో ముగిసి ముగిసేతేనా చివరి వరకు ఎదగలరా ఉదా పరిహారాలు ఏమిటి ఇదిగోండి మరి క్వశ్చన్ మరి అడిగినప్పుడు మరి చామ గారిని అడిగినప్పుడు మరి పండితులు చెప్పాలి కదండి మరి మరి మిగతా పండితులు కూడా చెప్పాలి కదా మంచి కదా మనం చెప్తున్నాం అక్రమ సంబంధాలు పెట్టుకోమని ఏమన్నా చెప్తున్నాం అంటే అక్రమ సంబంధాలు ఉన్న వాళ్ళు పెట్టుకోకుండా ఆయన సుసైడ్లు చేసుకొని చచ్చిపోతారని చెప్తున్నాం అక్రమ సంబంధాల వల్ల ఈ యొక్క కుటుంబ వ్యవస్థలు నాశనం అయిపోతాయని చెప్తున్నాం అక్రమ సంబంధాల వలన మీ పిల్లల జీవితాలు పగ్నం అయిపోతాయని చెప్తున్నాం యథా రాజా తథా ప్రజ మీరు తల్లిదండ్రులు మీరే కుటుంబ పెద్దలు మీరే అలా చేస్తే చిన్న పిల్లల పాపం వాళ్ళు ఇమిటేట్ చేయడానికి వాళ్ళు అలా అదే దారిలో వెళ్తారు ఆవు ఆవు మేస్తే దోడ ఒడ్డను మేస్తదా చెప్పండి మరి ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలంటే నాయన ఈ పన్నెండు రాశులు వారి కేవలం కన్యా కన్యా రాశి వారికే కాదండి బాబు చానర్ గారు మొత్తం పన్నెండు రాసులు వారికి కూడా ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటిది ఏర్పడడానికి ఒక్కొక్క దశలో ఉంటుంది హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వయసు వచ్చిన తర్వాత ఉరకల వేస్తా ఉంటది కామం ఆడపిల్లలకైనా మగ పిల్లలకైనా ఆ కామాన్ని కంట్రోల్ చేస్తున్నటువంటి వాడే సక్సెస్ అవుతాడు లైఫ్ లో అలా కాకుండా మరి ఈ యొక్క లైఫ్ లో మనము దెబ్బ తిన్నట్లయితే తప్పటడుగులు వేసినట్లయితే అందుకే పదహారేళ్ల వయసు సినిమా తీశారు శ్రీదేవి ఆ తర్వాత ఈ యొక్క చంద్రమోహన్ తో ఆ విధంగా ఆ తర్వాత ఈ మాఘమాసం వచ్చేసిందని చెప్పేసి ముందే కూసింది కోయిల అని చెప్పేసి వసంత మాసం వచ్చిందని కోసిందని చెప్పి పాటలు వింటున్నాను సో ద్వాదశ రాశులు వారి అందరికీ కూడా ఈ అక్రమ సంబంధాలు ఎప్పుడు ఏ వయసు ఏర్పడతాయి ఎందువల్ల ఏర్పడతాయి ఈ షష్టగ్రహ కూటం వల్ల చాలా ఇబ్బంది అనమాట ఇదంతా కూడా పన్నెండు రాశుల వారి మీద ఎఫెక్ట్ ఉంది ఆ రాహుని మనం కంట్రోల్ చేసుకోవాలి ఏం చేస్తున్నారో కంట్రోల్ అవుతాడు వాడు అసలే ఇప్పుడు ఉన్నటువంటి ఆ కంప్యూటర్ల వల్ల ఫోన్లు వచ్చినాయి కదండి జేబులో పెట్టుకుంటే షర్ట్ జేబులో పెట్టుకుంటే నీ హార్ట్ పని అంటారు హార్ట్ ఫెయిల్యూర్ హార్ట్ అటాక్ అంటారు కొన్ని ఫ్యాంట్ జేబులో లో పెట్టుకుంటే నీకు అంగస్తంభనం జరగదు నీకు నీ లింగం పురుషులింగం పనిచేయటం అంటున్నారు సో ఎక్కడ పెట్టుకోవాలి మరి సో ఈ విధంగా మనకు ఉన్నప్పుడు మనకి అందరు కూడా పంతులు గారు లేటెస్ట్ స్టైల్ లో వేసుకుంటున్నారు చూసారు బ్యాగ్ క్యాష్ కలెక్షన్ కలెక్షన్ అనమాట ఎప్పటికీ కలెక్షన్ ఎవరికి రా అంటే పంతులు గారికి అన్నమాట ఇప్పుడు అందరూ గానగా పంతులు గారికి గోల్డన్ ఉన్నాయి చూసారు బ్యాగ్ వేసుకొని అన్నదానం వేసేయండి అంటే దర్శనానికి మనం రెండోసారి కష్టపడి లైన్ లో వెళ్ళాం అనుకో ఎందుకు వచ్చావు నువ్వు దుబారాబాద్ అనా దసరా భారత అంటాడు వాడు సో మీద పోయినట్టు ఇప్పుడు డబ్బులు ఎక్కండి మొత్తం వీళ్ళందరికి పంతులందరికీ బుద్ధ వచ్చేస్త మనం చెప్పామనుకో నువ్వే హిందు పోయా నువ్వేం గుళ్ళకి పోయా గుళ్ళకెళ్ళాడు రెండోసారి దర్శనం చేసుకుని ఎవరు దర్శనం కోసం మనం చక్కగా గానగాపురం ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను అక్కడ పౌర్ణమి రోజున వెళ్ళమని జ్యోతిష్కులు చెప్తారు వీళ్ళంతా ఫ్రాడ్ గాళ్ళంతా ఏ పౌర్ణమి తప్ప మిగతా రోజుల్లో వెళ్తే దత్తాత్రేయుడు ఎవడా ఆ తర్వాత వెళ్ళమంటారు పరో వెళ్తారు అక్కడ ఆశ్రమాల పేరుతో మళ్ళీ పెద్ద పెద్ద స్వామీజీలు అనమాట వాళ్ళంతరేమో ఏమో డబల్ రేట్ పెంచేస్తారు పౌర్ణమండి డబల్ రేట్ ఇక్కడ ప్రజలంతా పప్పు ఆడవాళ్ళు ముసలండ్లు ఏదో ఈ పండితులు మహాపండితులు ఒక్కడ ఐదో క్లాస్ చదివినాడు ఈ పండుగలు చెప్పేటటువంటి వాళ్ళు ఈ పౌర్ణమి రెండు పండుగ అనేవాళ్ళు అరటి పొళ్ళు అమ్మేవాళ్ళు కూరగాయలు అమ్మేవాళ్ళు ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడే టెన్త్ క్లాస్ పేలైన ప్రతి ఒక్కడు జ్యోతిష్డు ఫెయిల్ అయిపోయినటువంటి ప్రతి ఒక్కరు టీచర్ అని చెప్పి మా గురుగారు సిబిఐటి ప్రొఫెసర్ మెకానికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్ సున్యాయన్ గారు అంటుంటే నేను ఏదో అనుకున్నాను ఇప్పుడు కళ్ళతో చూస్తున్నాను నేను కాబట్టి తప్పునైనా ఈ యొక్క ఆశ్రమాలేమో డబల్ డబల్ రెంట్లు అంటాయి డబల్ డబుల్ ఆశ్రమాలు పేర్లేమో ఆశ్రమాలు ఏమో లాడ్జింగ్ లాగా వ్యాపారాలు అక్కడ ఈ భక్తులు వెళ్తారు ఈ భక్తులకి వెళ్ళగానే అన్నదానం గణగాపురం దత్తాత్రేయుడి స్వామి అన్నదానం అని వీళ్ళు బ్యాగులు వేసుకుని తిరిగి ఆ బ్యాగులు అనమాట బ్యాగులు మెయింటైన్ చేస్తారు వాళ్ళు మాత్రం చూడండి ఒక్కొక్కడు ఎంతెంత లా ఉంటారు ఒక్కొక్కరు చక్కగా నెయ్యి పెరుగు అన్ని వేసుకొని తింటారు కదా రెండోసారి దర్శనం కెళ్తే నీకేంటయ్యా వాడు లైన్ లో కూర్చొని చక్కగా వస్తే నీదా నీదా నీదాడి నీద ఇలాంటి ప్రశ్నలు అడగాలి ఒకడేమో రామేశ్వరంలో రాముడు వారికి అట్టలేదు అంటాడు మరి శాస్త్రాలన్నీ అని చెప్పిన రాముడు అంటే ఒక వ్యక్తిగా ఆ రాముడు మాంసం తిన్నాడంటాడు ఇంకొకడు ఇవన్నీ ఏంటి ఇవన్నీ నాన్సెన్స్ అంతా చెప్తున్నదంతా కలియుగ ప్రభావం అందులో ఒక భాగమే ఈ అక్రమ సంబంధాలు వీళ్ళంతా వీటి గురించి మాట్లాడాలన్నమాట కాబట్టి ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఏ ఏ దశల్లో ఎలా ఇవి బాధిస్తా మనం చెప్పుకుందాం సింహరాశి వీళ్ళు నిజంగానే అంటే వీళ్ళు కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు అసలు అక్రమ సంబంధాలు పెట్టిన పెట్టుకొని ఇలా పోవాలి వీళ్ళది ఎంతసేపు ఫోన్ పట్టుకోవాలా అవతల వాళ్ళకి కబుర్లు చెప్పాలా అసలే అలిసిపోయి భర్త భార్య ఇంటికి వస్తే ఒక గంట సేపు ఫోన్ మాట్లాడాలంటారు వీళ్ళు కాబట్టి ఏ ఊర్లో ఉన్నా సరే ఫోన్ మ్యాటర్ ఏముండదు ఏమన్నా మాట్లాడదాం అంటే వీళ్ళ ఫోన్ టాకింగ్ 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 నోట్ తో మాట్లాడే ఉద్యోగాలు చేసేవాళ్ళు అంటారు లెక్చరర్లు తర్వాత ఉపన్యాసకులు వీళ్ళ వాళ్ళు వాళ్ళు ఎలా మాయం వింటారంటే చెప్పండి వాళ్ళు అసలే బాగి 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 వచ్చి అలిసిపోతారు ఇంటికి వచ్చే టైంకి ఇంకా అలిసిపోయి శవంలో పడిపోతారు పడిపోయేటప్పుడు వీళ్ళు ఎక్కడో ఫారెన్ లోనో ఉండో లేకపోతే వేరే స్టేట్ లో ఉండో ఒక గంట సేపు రెండు గంటలో అమెరికా దారుణం అది అర్ధరాత్రి మనకు పగలవు మనకు పగల వాళ్ళకి అర్ధరాత్రి మూడున్నర వరకు ఫోన్లు కొడతా ఉంటారు మాట్లాడుతూ ఉన్నాయని కాబట్టి ఈ బాధలు భరించాక మగోళ్ళందరూ సింహరాశి వాళ్ళు జీరో పాయింట్ వన్ పర్సెంట్ అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటారు ఈ బాధలు భరించలేక కాబట్టి అమ్మా మీరందరూ కూడా ఫోన్లు తగ్గించండి మీ మొగుళ్ళు ఎక్కడికి పోరు అలాగే మీ పిల్లలు ఎక్కడికి పోరు ఆయన ఫోన్లు ఓ పొలోపరి దగ్గరా కుదురుతా నాకు తెలిసినటువంటి ఒక కౌంటర్ సంగతి చెప్తున్నాను కావట ఆయన వాళ్ళ ఆవిడ బయటికి వెళ్ళగానే ఇరవై సార్లు ఫోన్ చేసేసి ఎక్కడున్నా వెళ్ళా వీడేమో ఉబ్బిపోతా ఉండేవాడు అబ్బా నేను పెళ్ళంటే అర్థప్రేమ దానికి వేరే వారితో అఫేర్ ఉండేది అనమాట మాకు తెలిసే క్లియర్ గా కాబట్టి వీడి మూమెంట్స్ కనిపెట్టడానికి అది చేస్తామ కాబట్టి ఎవరైతే అతిగా చేస్తారో ఇవన్నీ కూడా స్మెల్ చేస్తావమ్మా అవన్నీ కూడా చిన్న బచ్చా వయసు నుంచి నుంచి వాళ్ళం కాబట్టి యాక్టింగ్ చేద్దు తాతకి దగ్గులు నేర్పిస్తూ మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఎప్పుడు మనం జనం వేధావాలు అనుకుంటాం చూసారా మనం అనుకున్న దానికంటే ఇంకా వేధావులు ఉన్నారనమాట జనాలు అంతా జనాలు మంచి చెప్పినా చెడు చెప్పిన కాబట్టి కమింగ్ టు ద పాయింట్ ఇది అక్రమ సంబంధాల స్పెషల్ డిస్కషన్ ఇది కాబట్టి వల్ల ఏర్పడతాయా ఏర్పడవా అది కాబట్టి ఏంట్రా బాబు ఆయన అక్రమ సంబంధాల గురించి చెప్తున్నాడంటే ఈ సెషనే అలాంటిది మా ఛానల్ అదే టాపిక్ ఇచ్చాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటి సింహరాశి వాళ్ళకి జీరో పాయింట్ జీరో జీరో వన్ పర్సెంట్ మందికి తప్పకుండా ఏర్పడుకోవడానికి అవకాశాలు ఉంటాయి అక్కడ ఏమి ఉండవండి వీడిని గుండె గీసేస్తుంది అనమాట అక్రమ సంబంధాలు పెట్టుకుంటే అతను షాపింగ్ డబ్బులు లేవు అపులపాలు అయిపోవడం స్వీటీ ఐ లవ్ యూ స్వీటీ అని చెప్పి పిలుస్తుంటే ఇడు ఉప్పు పోయి షాప్ కు తీసుకెళ్తాడు అక్కడ ల్యాప్టాప్లు కూడా తాగటట్టు ఇచ్చేస్తుంది వీడి చేతి డబ్బులు లేకపోతే కనుక అక్కడ ల్యాప్టాప్లు పోయినాయి అనుకుంటాడు బంగారం మాకు తెలిసినటువంటి ఒక అమ్మాయి అయితే వాళ్ళ ఇంట్లో బంగారం పోయింది ఏంట్రా అంటే ఒక బాయ్ ఫ్రెండ్ ఇచ్చి పడేస్తాం అండి వాళ్ళ అమ్మమ్మ పాపం భయపడిపోయి అయ్యి బాబాయ్ నా మీదకి వచ్చేసింది అండి అంటే వీళ్ళ దొంగతనాలు చేసేస్తారనమాట వీళ్ళ అమ్మమ్మల మీద ముసలోళ్ళు పాపం అసలే బిక్కు బిక్కుమంటూ పాపం మొత్తం తిండి పెడతారని చెప్పి ఉన్నవాడు ముసలోళ్ళ మీద తోసేస్తున్నారు ఇలాంటి వాళ్ళు అన్ని కూడా ఈ యొక్క శుక్ర రాహు యొక్క పనులు అవన్నీ కూడా బుధ శుక్ర రాహు తర్వాత శని రవిగ్రహాల కాంబినేషన్ ద ఇంటర్యాక్షన్ వాట్ ఈస్ ద రిజల్టెంట్ ఫోర్స్ మై డియర్ పండు జ్యోతిషులు చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా ఆర్ ఇస్ ఈక్వల్ టు ఫోర్సెస్ ఉన్నాయి యు ఫోర్సెస్ రెండు వేపు లాగుతున్నాయి ఎట తాడు మూడోది లాగుతున్నప్పుడు సో యూ హ్యావ్ అ ఫార్ములా మై బ్రాయ్ ఆర్ రిజల్ట్ రిజల్టెంట్ ఫోర్స్ ఎట్లా డైరెక్షన్ కూడా ఆర్ ఇస్ ఈక్వల్ టు రూట్ ఆఫ్ యూ స్క్వేర్ ప్లస్ స్క్వేర్ ప్లస్ టూ యూ బి కాస్ థిటా ఈ విధంగా ఏ వేపు ఉంటుందో ట్యాన్ థిటాకి ట్యాన్ థిటా ఇస్ ఈక్వల్ టు టెన్ ఇన్వర్స్ డైరెక్షన్ లో వెళ్తుందమ్మా కాబట్టి ఎవడు ఎవడు బలవంతుడు ఎవడునైతే ఉన్నాడో ఈ అక్రమ సంబంధాల టెంప్టేషన్ గాళ్ళు ఉంటారనమాట నాకున్నారని కూడా పెట్టుకోవే అని ఒక జోగి ఏది కూసే గడిది మేసే గాడిది కూసే గాడిదని మేసే గాడిని చెడగొట్టిందని ఎక్కువగా ఇలాంటి వాళ్ళంతా కూడా తయారైపోతున్నారమ్మా కాబట్టి చెడ్డ వాళ్ళతో ఫస్ట్ రూప్ లోనే నరికి పడేసేయాల రాహు అంటేనే అది కాబట్టి అబ్బా నాకు బాయ్ ఫ్రెండ్ బికేమ్ ఏదా ఇట్స్టేజ్ టుడే నాకు ఒక అయిపోయింది అని చెప్పేసి విష సంస్కృతిని ఇంజెక్ట్ చేసేస్తున్నారు ఇవన్నీ కూడా ఈ ఫాల్స్ అండ్ ఇంప్లి ఫాబ్రికేటెడ్ నాలెడ్జ్ ని కన్ఫ్యూజన్స్ ని ఇటువంటి వాళ్ళంతా కూడా వచ్చి ఎక్కించడం వల్ల తరతరాల నుంచి ఉన్నాయి ఇలాంటివన్నీ కూడా పెట్టుకోకూడదు జాగ్రత్త అసలు అక్రమ సంబంధం అని చెప్తేనే మా సిగ్గుపడిపోతున్నారు మెళికలు తిరిగిపోతున్నారు చెప్పడానికి వెళ్ళు ఇస్ ఇట్ వల్ల అక్రమ సంబంధాలు ఏర్పడడానికి ఈ యొక్క సింహరాశి వాళ్ళకి అందరికీ కూడా జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ మందికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వీటి నుంచి బయటపడిపోవడానికి చక్కగా మీరు గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు చదవండి గురువుకు కిలో పావు ఈ యొక్క శనగల్ని పసుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి మీరు అంతా కూడా గురువారం నాడు ఉదయం ఆరు గంటలకు దానం చేయండి అసలు యాక్చువల్ గా తెల్లవారుజాం మూడు గంటలకు తెల్లప్పుడు పూర్తిగా పోది అట్లీస్ట్ ఆరు గంటల కన్నా దానం చేయండి అలాగే నవగ్రహాల చుట్టూ తిరుగుతూ బృహస్పతి ఏ నమ అంటూ మీరు చక్కగా రావి చెట్టును ఒకదాని నమ్ముకోండి లేదా మేడి చెట్టుని తీసుకోండి మీ ఊర్లో ఏదంతా ఆ చెట్టును పట్టుకొని ఆ మేడి చెట్టు చుట్టూ తిరుగుతా ఉండండి తిరుగుతున్నప్పుడు మీకు చక్కగా తీరిపోతుంది అనమాట మీకు ఈ దోషాలన్నీ కూడా హరిచిపోయి మేము మంచి మనసు అంతా కూడా మంచిగా అయ్యి ఈ యొక్క విషవాలయంలో చిక్కుకోకుండా అన్నమాట శుభమస్తు